ఇదేనండి beetroot oil అండి. ఇది ఫేస్కి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే తప్పకుండా try చేయండి. ఇప్పుడైతే నేను చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదండి ఎంత మంచి కలర్ వచ్చిందో. నేనైతే పాండ్స్ బ్రైట్ బ్యూటీ బాక్స్ ఉంటే అందులో అయితే ఫిల్ ఈ డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటున్నానండి. మనకైతే చాలా రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఒకసారి అయితే వీడియోలోకి వెళ్దాం చూడండి. హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు అయితే మనం వీడియోలో beetroot oil ఎలా చేయాలో నేనైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనము ఒక బీట్రూట్ని అయితే తీసుకున్నామండి. బీట్రూట్ని తీసుకొని పొట్టు మొత్తం ఇలా పీల్ చేసుకుంటున్నాను. పైన ఉన్నదంతా తీసేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలండి. దీంట్లో మనకి చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. బీట్రూట్ అందరికీ తెలిసిన విషయమే కదా. మన హెల్త్కి కాకుండా ఫేస్కి కూడా మంచి బ్రైట్నింగ్ని ఇస్తుందండి. అందుకోసం నేనైతే యూస్ చేస్తున్నాను. 1 మంత్ యూస్ చేస్తే మంచి రిజల్ట్ అయితే మీకే తెలుస్తుందండి. ఇలా నీట్గా పీల్ చేసుకోవాలి. దీన్ని ఎలా చేయాలనేది వీడియోలో అయితే చూపిస్తాను. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న గంట సింబల్ని ఓకే చేయండి. అప్పుడు ఈ వీడియో పెట్టిన నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. నేనైతే యూస్ చేస్తున్నానండి 1 మంత్ నుంచి. మంచిగా అనిపిస్తుంది. ఫేస్ అయితే చాలా బ్రైట్నింగ్ అయ్యింది. మనకి చాలా బీట్రూట్ వల్ల మంచి కలర్ అయితే వస్తారు. వైట్గా కావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇదైతే యూస్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎవరైనా స్కిప్ చేయకుండా చూడండి. మనం ఈ బీట్రూట్ని అయితే మొత్తం ఇలా పీల్ చేసుకోవాలి. నీట్గా తీసుకొని దీన్ని అయితే మనము లైక్ ఏంటంటే మిక్సీ పట్టి పేస్ట్ అయినా చేసుకోవచ్చు, లేదా ఇలా మొత్తం తురుముకోవచ్చు అండి. నేనైతే మొత్తం తురిమేస్తాను, ఎందుకంటే ఇక మిక్సీ పట్టడం ఎందుకులే, కొబ్బరి తురిమేది ఉంది కదా, దాంతో అయితే తురిమేద్దామనేసి అయితే నేను బీట్రూట్ మొత్తాన్ని అయితే ఇలా పీల్ చేసుకొని తురిమేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, బీట్రూట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మొత్తం క్లీన్ చేసేసాను, అలాగే వాష్ చేసుకొని వచ్చానండి. దీన్ని ఇప్పుడైతే మనము కొబ్బరి తురిమే దాంతో అయితే మనము తురుముకుందామండి. బీట్రూట్ తినడం వల్ల మన హెల్త్కి మంచిగా బ్లడ్ వస్తుంది కదండి మనకి. అలాగే ఫేస్ కూడా చాలా క్లీన్ అవుతుంది. మన బీట్రూట్ జ్యూస్ కూడా రోజు తాగితే మాత్రం గర్ల్స్కి చాలా ప్రాబ్లమ్స్ అయితే తొలగిపోతాయి. బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుందండి. ఒక 20 డేస్లోనే బ్లడ్ అయితే ఇంప్రూవ్ అవుతుంది. నేను అది కూడా డ్రింక్ చేస్తున్నానండి, నిన్నటి నుంచి చేస్తున్నాను. అది నేను కొద్ది రోజులు తాగాక రిజల్ట్ ఏంటో మీకైతే చెప్తానండి. చూస్తున్నారు కదా, మొత్తం బీట్రూట్ అయితే తురిమేసుకున్నానండి. ఇప్పుడు దీనిని మనం పారాషూట్ ఆయిల్ ఉంటుంది కదండి, నైట్ క్రీమ్స్ అందరూ యూస్ చేయరు కదా, వాళ్ళలాంటి వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. నైట్ క్రీమ్స్ కావాలంటే చాలామందికి ప్రిఫర్ చేయరు, ఎందుకులే అనేసి. అదైతే ఇది న్యాచురల్ది కదా, మన పారాషూట్ ఆయిల్ తోటి అయితే ఈజీగా చేసుకోవచ్చు. అందుకోసమే నేనైతే ఇది మీకు చూపిస్తున్నానండి. మొత్తం బీట్రూట్ అయితే ఒకటి మొత్తం తీసుకొని దాన్ని అయితే పీల్ చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలనేది చూపిస్తాను. నేనైతే పారాషూట్ ఆయిల్ తోటి అయితే చేస్తున్నానండి. పారాషూట్ ఆయిల్ అయితేనే బాగుంటుందండి, కలర్ ఉండదు, స్మెల్ కూడా ఎక్కువ ఉండదండి. అదైతేనే ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా కలర్ ఎంత బాగుందో అండి. అలాగే దీంట్లో ఈ తురుములోనే కొంచెం బెల్లం కూడా తురుముకొని తింటే బాగుంటుందండి. మనకి బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అలా తినేవాళ్ళు కూడా తింటారు, కాకపోతే కొంతమందికి అలా ఇష్టం ఉండదు, అందుకోసం అయితే జ్యూస్ తాగుతారు. నేను కూడా జ్యూస్ అయితే తాగుతున్నానండి.
ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుంటున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలలో చేద్దామంటే కళాయిలో అప్పుడప్పుడు కర్రీ వండడము, ఏదో ఒకటి ఫ్రై చేయడం చేస్తుంటాం కదా, కొంచెం కారంగా ఉంటుందనేసి నేనైతే రైస్ వండే గిన్నెనైతే తీసుకున్నానండి. అందులో నేనైతే పారాషూట్ ఆయిల్ అయితే వేస్తున్నాను. చూస్తున్నారు కదా, నేను కొంచెం 250 గ్రామ్స్ అలా చేశానండి. 250 ml అలా చేశాను. అది చేస్తే దాంట్లో సగం అయితే అయిపోయింది. అది ఒక 1 మంత్ అయితే వస్తుందండి మనకు. చాలా తక్కువనే యూజ్ అవుతుంది, తక్కువనే యూజ్ చేసుకోవచ్చు. మొత్తం పారాషూట్ ఆయిల్ అయితే మనము ఇందులో అయితే వేసుకున్నామండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఇది హీట్ అవ్వగానే, బాగా హీట్ అయితే అవ్వద్దండి, ఎందుకంటే హీట్ అయితే అందులో వేయగానే డైరెక్ట్ అదైతే నల్లగా అయిపోతుంది కలర్ రాకముందుకే. అందుకే లైట్గా హీట్ ఉన్నప్పుడే మనం ఈ బీట్రూట్ తురుమునైతే అందులో వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే నేను ఈ తురుమునంతా వేసేసుకుంటున్నాను. చూడండి కలర్ అయితే ఎంత బాగుందో అండి. ఈ కలర్ చాలా బాగుంటుంది, బీట్రూట్ కలరు. వీడియో తీసేటప్పుడు మాట్లాడితేనే కొంచెం సౌండ్ వస్తుందని వాయిస్ ఓవర్ ఇస్తే ఇందులో కూడా కాకుల శబ్దాలు, బండ్లు పోయే శబ్దాలు చాలా ఉన్నాయండి. అంటే మేము రోడ్డుకు దగ్గరలో ఉంటాం కాబట్టి ఇవన్నీ డిస్టర్బెన్సెస్ ఉంటాయి. కొంచెం ఏమనుకోకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా అండి, ఇదైతే మంచిగా మనము వేయించుకోవాలి. ఎలా అంటే బీట్రూట్ మొత్తం ఇలా రెడ్డిష్ కలర్లో ఉన్నదంతా కొంచెం బ్లాక్గా అయిపోవాలి. అలా బ్లాక్ అయ్యిందంటే మనకు రెడీ అయిపోయినట్టు. మరీ బ్లాక్గా అవ్వకూడదండి, మామూలుగా అయిపోతే సరిపోతుంది. మనకైతే మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఎలా వస్తుందంటే మనం స్వీట్స్ చేస్తే ఎలా స్మెల్ వస్తుందో అలాంటి స్మెల్ అయితే వస్తుందండి. చాలా బాగుంది. దీన్ని ఒక 15 మినిట్స్ అలా సిమ్లో పెట్టి అయితే ఉడికించుకోండి. మంచి స్మెల్ అరోమా మనకు వస్తుంది. ఆ స్మెల్ వచ్చేటప్పుడు స్టార్ట్ అయినప్పుడు కొంచెం సేపు ఉంచి మనం అలా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మన వీడియోలు ఇప్పటి నుంచి రెగ్యులర్గా మంచి మంచి వీడియోస్ అయితే వస్తుంటాయండి. వీడియోని అయితే ఎవరైనా లైక్ చేయని వారు ఉంటే ఎవరైనా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసేవారు ఎవరైనా ఉంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. ఈ ఆయిల్ కలర్ అంతా, ఈ బీట్రూట్ కలర్ అంతా ఆయిల్కి మొత్తం రావాలండి. అలా వచ్చాకనే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం బ్లాక్ కలర్ అయ్యే వరకు చూడాలండి. వీడియోస్ ఇన్ని రోజులు అయితే చేయలేదండి, అంటే కొంచెం పక్కన వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అనేసి అయితే కొంచెం చేయకపోవడము అలా కొంచెం లేట్ అయిపోయిందండి. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తుంటాయి, చూడండి. మన హెయిర్కి సంబంధించిన టిప్స్ కూడా వస్తుంటాయండి. నేను యూస్ చేసినవి మీకైతే చెప్తుంటాను న్యాచురల్వి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. చూస్తున్నారు కదా, బీట్రూట్ అయితే మొత్తం ఉడికిపోయిందండి. ఆ బీట్రూట్ కలరు అంతా ఆయిల్లోకి అయితే వచ్చేసింది. దీన్ని ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మొత్తం కూల్ డౌన్ అయిపోవాలి, ఎందుకంటే స్ట్రెయిన్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసం దీన్ని అయితే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 5 మినిట్స్ దాకా అయితే టైం పడుతుందండి. ఆ 5 మినిట్స్లో మనకైతే రెడీ అయిపోతుంది. మంచి కలర్ అయితే వస్తుందండి. ఈ కలర్ వల్ల మంచి స్మెల్ కూడా ఉంటుంది. స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. దీని చూస్తున్నారు కదా, మొత్తం వీడియోలో మీకు అర్థమవుతున్నట్టు అనుకుంటానండి. ఆ విధంగా అయిపోయాక మనమైతే దీన్ని మొత్తం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇది కూల్ డౌన్ అయిపోవాలండి. ఇది చల్లగా అయిపోయాక మనము జస్ట్ వన్ క్లాత్లో అయినా సరే, టీ జాలి ఉంటుంది కదండి, దాంతో అయినా మనము స్ట్రెయిన్ చేసుకోవచ్చండి. మొత్తం ఇది చల్లబడాలండి, లేకపోతే చేయి కాలుతుంది కదా, కొంచెం చూసి అయితే చేసుకోండి నిదానంగా. స్మెల్ మాత్రం చాలా బాగుందండి. ఇదైతే మొత్తం చల్లారిందండి. నేనైతే డైరెక్ట్గా నేను స్టోర్ చేసుకునే బౌల్లోకి తీసుకున్నామంటే అది ఇబ్బంది అవుతుంది. అందుకోసం అయితే ఒక చిన్న కటోరా తీసుకున్నానండి. అందులో వేసుకొని అయితే కొంచెం దీన్ని స్ట్రెయిన్ చేస్తాను, ఎందుకంటే దాంట్లో పోయడానికి కూడా ఈజీగా ఉంటుంది. అందుకోసం ఇదైతే చిన్నది తీసుకున్నానండి. ఇందులో మొత్తం బీట్రూట్ పేస్ట్ మనం చేసుకున్నదంతా అందులో వేసేసుకోవాలండి. ఆయిల్ కూడా అంతా మొత్తం అందులో వేస్తే కిందికి అది స్ట్రెయిన్ అయిపోతుంది, పైన పిప్పి అయితే అలాగే ఉంటుంది కదా. ఒకసారి అయితే తప్పకుండా వీడియోని అయితే చూసి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకే రిజల్ట్ తెలుస్తుంది. కొంచెం చేసుకుంటే 250 ml చేసుకుంటే చాలా రోజులు అయితే వస్తుంది. కొంచెం ఒక 2-3 డ్రాప్స్ తీసుకుంటేనే మన ఫేస్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. మీరైతే తప్పకుండా యూస్ చేయండి. యూస్ చేసి రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నేనైతే మొత్తం స్ట్రెయిన్ చేసుకున్నానండి. ఇది చాలా రోజుల నుంచి వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నానండి, కాకపోతే కుదరడం లేదు. వీడియో తీసి పెట్టాను కానీ దానికి వాయిస్ ఓవర్ ఇవ్వడానికే టైం లేదండి, అందుకోసము ఇవ్వడానికి ఇబ్బంది అయ్యి ఇప్పుడైతే చేస్తున్నాను. వీడియోనైతే తప్పకుండా ఇప్పుడే వాయిస్ ఓవర్ ఇచ్చి ఇప్పుడే అప్లోడ్ చేస్తున్నానండి. అందుకోసమే వీడియో లేట్ అయింది, లేకపోతే టైంకి 1 కల్లా వీడియో అయితే రావాలి, కాకపోతే కొంచెం లేట్ అయ్యింది. చాలా ఛానల్స్లో ఉన్నాయండి ఈ beetroot oil. అలా ఎవరికి నచ్చిన ఛానల్లో వాళ్ళు చూస్తుంటారు కాబట్టి నాకు తెలిసింది నేనైతే అప్లోడ్ చేస్తున్నానండి. తప్పకుండా వీడియోని అయితే చూడండి. ఇందులో ఇక ఏమి యాడ్ చేసేది అయితే లేదండి, ఎందుకంటే స్మెల్ కూడా చాలా బాగుంది. దీన్ని మనం నైట్గా అప్లై చేసుకోవాలి కాబట్టి మనకు ఇందులో ఏది అప్లై చేయకుండా ఏది వేయకుండా ఏం లేదండి, మనకు ఇది ఒక్కటే ఇలా సరిపోతుంది. దీన్ని స్టోర్ చేసుకునేది కొంచెం మంచిగా స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులైతే వస్తుందండి. మొత్తం స్ట్రెయిన్ అయితే అయిపోయింది ఇది. నేనైతే ఈ పిప్పిని పడేస్తున్నానండి. అంటే దీన్ని మనం మామూలుగా కాళ్ళకి చేతులకి ఇట్లా రుద్దేసుకుంటే కూడా బాగుంటుంది, బట్ నేనైతే అలా ఏం చేయడం లేదు, దాన్ని అయితే పడేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఎంత ఆయిల్ వేసానో అందులో సగమే వచ్చిందండి. మొత్తం కలర్ అయితే బీట్రూట్ కలర్ అయితే మొత్తం ఆయిల్కి అయితే వచ్చేసింది. చాలా బాగుందండి. కొంచెం తీసుకుంటేనే మనకు చాలా ఉంటుంది, అప్లై చేసుకోవచ్చు హ్యాండ్ మొత్తం. చూస్తున్నారు కదా చేయికి అయితే ఎంత మంచిగా కలర్ అనిపిస్తుందో. ఇది మనం రోజు నైట్ పడుకునే ముందు అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. చూడండి ఈ చేయికి ఈ చేయికి హ్యాండ్కి ఎంత తేడా ఉందో. ఇదేం బ్రైట్నింగ్గా ఉంది, ఇదేం కొంచెం డల్గా ఉంది కదండి. ఇది హ్యాండ్స్కి లెగ్స్కి ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు అండి. మెడ చుట్టూ కూడా అప్లై చేసుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మన డార్క్ ఉన్న దగ్గర అంతా, బ్లాక్ కలర్ ఉన్న దగ్గర అంతా మనకైతే కొంచెం కలర్ మారే అవకాశం అయితే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే దీనిని నేను ఒక ఖాళీ బాక్స్లో అయితే స్టోర్ చేస్తున్నాను చూడండి. నేను లాస్ట్ టైం పెట్టాను కదండి పాండ్స్ బ్రైట్ బ్యూటీ క్రీమ్ అని, దానిది అయితే ఒకటి అయిపోయిందండి బాటిల్. అందులో అయితే నేను ఫిల్ చేసుకుంటున్నాను. ఎయిర్టెల్ కంటైనర్స్ అయితే లేవు నా దగ్గర, ఇందులోనే స్టోర్ చేస్తున్నాను. ఇది కూడా బాగుంటుందండి బాక్స్, చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది, చాలా ముద్దుగా ఉంటున్నాయండి బాటిల్స్ కూడా. అందులోనే ఫిల్ చేసుకుంటున్నాను నేను దీన్ని. ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూడండి బాక్స్లో పోసాక ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో, లైట్ ఆరెంజ్ కలర్లో ఉంది కదా. దీన్ని అయితే ఇలా స్టోర్ చేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో కూడా ఏం పెట్టాల్సిన అవసరం అయితే లేదు. నేనైతే బయటనే పెడతానండి, ఫ్రిడ్జ్లో అయితే ఏం పెట్టడం లేదు. మిర్రర్ దగ్గర పెడితే గుర్తుంటుంది అనేసి అయితే మిర్రర్ దగ్గర అయితే పెడుతున్నాను. చూడండి అప్లై చేసినాక చాలాసేపటికి కూడా ఎంత మంచిగా రిజల్ట్ ఉందో. ఒకసారి try చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నా కదా ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు అప్లై చేసుకుని అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇది నేనైతే రెడీ చేసుకొని అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. చాలా బాగుంటుంది కదా, అందుకోసమే మీకు చెప్పాలనిపించింది చెప్తున్నాను. వీడియోని ఎవరైనా స్కిప్ చేయకుండా చూడండి. చూసిన వారందరికీ thank you అండి. ఇప్పుడైతే దీన్ని నేను అప్లై చేసి చూపిస్తాను, మీరైతే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. మంచి రిజల్ట్ ఉంటుంది. మన ఛానల్ని విజిట్ చేయండి. ఇప్పటి నుంచి మంచి మంచి వీడియోస్ అయితే వస్తుంటాయి. కలమంద హెయిర్ ప్యాక్ కూడా చూపిస్తాను మన ఛానల్లో, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను, ఎలా అప్లై చేసుకోవాలో కూడా చూపిస్తాను. వీడియోని అయితే చూడండి. చూస్తున్నారు కదా, ఇదైతే నేను మార్నింగ్ ప్రిపేర్ చేసి అయితే నైట్ అయితే మీకు అప్లై చేసి చూపిస్తున్నాను. దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూపిస్తాను. చాలా మంచిగా ఉందండి. ఇందులో బయట నుంచి తెచ్చుకుంటే ఎలా ఉంటుందో అలాంటి నైట్ క్రీమ్ ఎలా ఉంటుందో అలానే ఉందండి. నైట్ క్రీమ్ యూస్ చేయలేని వాళ్ళు ఇదైతే యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే అందరికాడ పైసలు ఉంటాయి ఉండవు, అందరూ చేయాలని అయితే లేదు కదండి. మన పారాషూట్ ఎలాగో మన హెయిర్కి అయితే అప్లై చేసుకుంటాము. ఆ హెయిర్ ఆయిల్కి మనం ఒక పావు కిలో బీట్రూట్ తెచ్చుకున్నామంటే అందులో ఒక్క కాయ అయితే మనకు సరిపోతుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో స్మెల్ అయితే. ఓపెన్ చేయగానే రూమ్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది స్మెల్. ఒక చుక్క తీసుకోగానే ఎంత మంచిగా సరిపోతుందో. ఒక 2-3 డ్రాప్స్ తీసుకుంటే మన ఫేస్ అంతవరకు అప్లై అవుతుంది. దీన్ని మనం ఫేస్కి అండ్ నెక్కి అండ్ ఇయర్స్కి కూడా అప్లై చేసుకోవాలండి. ఎందుకంటే ఫేస్కి ఒకదానికి పెట్టుకుంటే మళ్ళీ నెక్ ఇయర్స్ చాలా డల్గా ఉంటాయి కదా, అందుకోసం మనం ఏది తీసుకున్నా మెడకి చెవులకి ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలండి. చూడండి నేను ఇప్పుడు లైవ్లోనే చూపిస్తాను. రోజు నైట్ ఇది అప్లై చేసుకొని పడుకుంటే ఫేస్ ఒక 1 వీకే మంచి గ్లోయింగ్ అవుతుందండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఫేస్కి మర్దన చేసినట్టుగా చేసుకోవాలండి. కొంచెం ఇప్పుడిప్పుడే మాట్లాడడం అయితే కొంచెం ప్రాక్టీస్ చేస్తున్నానండి. ఎందుకంటే ఎక్కువ వీడియోస్ రోజు చేస్తుంటేనే మనకి ఏదైనా ప్రాక్టీస్ అవుతుంది కదా. నేనైతే రోజు చేయకపోవడం వల్ల ఎలా మాట్లాడాలి ఏంటనేది కూడా కొంచెం కన్ఫ్యూజింగ్లో కొంచెం అది ఇదో మాట్లాడుతున్నానండి. వీడియోనైతే ఎవరైనా కొంచెం ఏమనుకోకుండా చూడండి ఫ్రెండ్స్, ఎలా మాట్లాడుతున్నానో ఏంటో కొంచెం టెన్షన్గానే ఉంది. బట్ వీడియోస్ చేయాలని గట్టిగా నిర్ణయించుకున్నాను. చూస్తున్నారు కదా అండి, ఒక 2-3 డ్రాప్స్ తీసుకొని మన ఫేస్ అంతటికి ఇలా మర్దానా చేసుకోవాలి. కళ్ళ దగ్గర, ముక్కు దగ్గర మంచిగా ఇలా మసాజ్ చేసుకుంటూ రుద్దుకుంటే మనకి మంచి గ్లోయింగ్ స్కిన్ అయితే వస్తుందండి. ఎందుకంటే నైట్ అంతా రెస్ట్ ఇస్తాం కదా, మసాజ్ చేస్తే మన బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది, ఫేస్కి మంచిగా గ్లోయింగ్ అయితే వస్తుందండి. దాన్ని మనం ఒక 5 మినిట్స్ అలా మర్దన చేసి నైట్ అంతా వదిలేసామంటే ఫేస్కి చాలా నీట్గా అయిపోతుందండి. ఎందుకంటే రెస్ట్ ఇస్తాం కదా, దానివల్ల మంచి గ్లోయింగ్ అయితే వస్తుంది. ఈ ఆయిల్ అయితే చాలా మంచిగా యూజ్ అవుతుందండి. ఎవరైనా యూజ్ చేసి నాకైతే కామెంట్ చేయండి తప్పకుండా. ఇంకా మెడ చుట్టూ చెవులకు కూడా అప్లై చేసుకోండి. వీడియో చూసినంత వరకు, ఇప్పటివరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు వెరీ వెరీ thank you అండి. పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పటి నుంచి కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇలా మౌత్ దగ్గర మనకి ఎక్కడెక్కడైతే కొంచెం డార్క్గా ఉంటుందో అక్కడైతే మంచిగా రుద్దేసుకుంటే సరిపోతుందండి. నేను వీడియోలో చూపించే విధంగా చేయండి. ఆ ఫేస్ కూడా కొంచెం టైటింగ్ అవుతుంది, కొంచెం లూజ్గా ఉండి ఇలా కిందికి వస్తుంది కదా, అలా కాకుండా కొంచెం టైట్గా ఉంటుందండి. ముడతలు కూడా రాకుండా ఉంటాయి ఇలా చేయడం వల్ల. చూస్తున్నారు కదండి, నేను చేసే విధంగా చేయండి. నేను క్లోజప్లో చూపిస్తాను ఫేస్ని, చూడండి ఫ్రెండ్స్ ఎంత బ్రైట్నింగ్గా అనిపిస్తుందో. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, చాలా నీట్గా ఉందండి ఫేస్ కూడా. మనం నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. లేదా స్నానం చేసి అప్పటిదాకా కూడా ఉంచుకున్నా పర్వాలేదు, ఏం కాదండి, చాలా మంచిగా ఉంటుంది. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ కూడా ఏమి ఉండదు. తప్పకుండా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఫేస్ అయితే ఒక 2 వీక్స్కే చాలా మంచి బ్రైట్నింగ్ అయితే వచ్చింది. మీకు కూడా ఈ రిజల్ట్ తొందరగానే అర్థమవుతుందండి. మీరు ఒకసారి యూస్ చేస్తే మీకే తెలుస్తుంది. సోది ఏంది ఏమనుకుంటున్నారు కదండి, సోది ఏం కాదండి, ఉన్నదే చెప్తున్నాను. తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోని అయితే నచ్చితే లైక్ చేయండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాయండి. Thank you for watching.